కామారెడ్డి జిల్లా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. 14వ జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా గురువారం కలెక్టరేట్లోని ప్రధాన సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ బ్రిటిష్ కాలంలో కొందరికే ఓటు హక్కు అవకాశం ఉండేదని, మహిళలకు ఓటు హక్కు లేదని, కానీ దేశానికి స్వాతంత్రం వచ్చాక సమాజంలో ఉన్న అన్ని వర్గాలకు రాజ్యాంగంలో సమానంగా ఓటు హక్కు కల్పించిందని అన్నారు. గతంలో ఓటు హక్కు 21 ఏళ్లకు ఉండగా 1989 నుండి 18 ఏళ్లకు కుదించిందని, ఏడాదిలో నాలుగు సార్లు ఓటరుగా నమోదు చేసుకోవడానికి భారత ఎన్నికల కమిషన్ కల్పించిందని అన్నారు. ప్రజాస్వామ్యంలో యువతను మరింత భాగస్వామ్యులను చేసేలా వారిలో ఓటు హక్కుపై అవగాహన కల్పించుటకు ప్రతి ఏటా జనవరి 25న జాతీయ ఓటరు దినోత్సవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సంవత్సరం ఓటును మించి ఏమీ లేదు అనే ఖచ్చితంగా ఓటు వేస్తానన్న సందేశంతో ఎన్నికల సంఘం కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని అన్నారు. ఓటరుగా నమోదు చేయడం, ఓటరు జాబితా రూపకల్పనలో బూత్ స్థాయి అధికారుల పాత్ర కీలకమని, వారి కృషి వల్లనే ఎన్నికలు సజావుగా నిర్వహించగలుగుతున్నామని తెలిపారు.
గతంలో ఉన్నప్పుడు మన భారతదేశం స్వాతంత్రం వచ్చినాక అందరికీ సమానంగా ఓటు హక్కు ఉండాలని రాజ్యాంగంలోనే పెట్టడం అంటే ఎంత గొప్ప విషయం అని మనం అందరూ ఈ రోజు గమనించాలి. ఇంకా ఇప్పుడు 75 సంవత్సరాలు అయితే మనకి ఎప్పుడో పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద గొప్ప దేశాలు అది అనుకుంటాము, వరల్డ్ పవర్స్ అంటాం మనం, వాళ్ళే ఇంకా సార్ట్ అవుట్ చేయలేకపోతున్నారు. మషిన్ తో చేయాలన్నా పేపర్ తో చేయాలన్నా వాళ్ళకి అది రిజల్ట్ డిక్లేర్ చేయాలంటే ఎంతో గంటలు ఎన్నో రోజులు పడతాయి. కానీ మన దేశంలో కరెక్ట్ గా అది ఒక మషిన్, మనకి ఇప్పుడు మన దేశం అంటే చంద్రయాన్ కూడా పంపించాము అండ్ అడ్వాన్స్ టెక్నాలజీతో ఒక మషిన్ కూడా స్టాండర్డైజ్ గా ఏర్పాటు చేసి అన్ని యంత్రాంగం పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. కాబట్టి అందరికీ ఎలక్షన్స్.